హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episodes ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ కూడా ఇవ్వటం మర్చిపోవద్దు. ఎపిసోడ్ నెంబర్ 4లోకి వెళ్ళిపోదామా? ఆమె చూపులో ఏదో ఆకర్షణ అతడిని ఆమె వైపు లాగింది. కానీ అతనిలో ఉండే విజ్ఞత, ఒక పరిచయం లేని అమ్మాయి, అందులోనూ స్పృహలేని మత్తులో ఉన్న అమ్మాయి అవకాశం ఇస్తే చేరువ కావడం తప్పు అని చెబుతోంది. అందుకే దూరంగా జరిగాడు. కానీ శ్రద్ధ అతడిని విడిచిపెడితేనే కదా. ఇగో అద్వైత్, ఇలా నువ్వు మొండికేస్తే మాత్రం ఈరోజే, ఇప్పుడే, ఇక్కడే మన ఫస్ట్ నైట్, తరువాతే పెళ్ళి. మర్యాదగా వచ్చి నన్ను గట్టిగా హత్తుకో, ముద్దు పెట్టి సారీ చెప్పు, లేదా లేదా నిన్నీరోజు రేప్ చేసేస్తా అని చిలిపిగా కన్ను కొడుతూ గట్టిగా నవ్వుతూ మాట్లాడింది శ్రద్ధ. తన మాటలకు రెచ్చగొట్టే విధానానికి, ఆమె దగ్గరగా వస్తున్న కొద్దీ తన నుండి వస్తున్న మత్తెక్కించే స్మెల్కి అట్రాక్ట్ అవుతోంది అతని మనసు. కావాలనే శ్రద్ధ అతని మీదకు వస్తూ దూరం పెడుతున్నా వినకుండా పైపైన చేతులు వేస్తూ ఏదేదో మాట్లాడుతూ రెచ్చగొడుతోంది. ఇదిగో మిస్, ఇప్పుడే చెప్తున్నాను, అనవసరంగా నన్ను రెచ్చగొట్టద్దు. తరువాత పరిణామాలు ఊహించలేకుండా ఉంటాయి. బహుశా ఈ రాత్రి జీవితంలో ఎప్పటికీ ఎప్పటికీ సమాధానం చెప్పుకోలేని రాత్రిగా మిగిలిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మౌనంగా వెళ్ళి పడుకోండి అంటూ తనలో కంట్రోల్ తప్పుతున్న మనసుని అదుపు చేసుకుంటూ పెరుగుతున్న వేడిని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ అన్నాడు అతను. ఏంటి ఊహించని పరిణామాలా? అంటే అంటే ఏంటమ్మా, చూపించు. నాకైతే ఆ ఊహించని పరిణామాలు ఇప్పుడే ఇక్కడే ఇలానే చూడాలనిపిస్తోంది, చూపించువా మరి అని ఈసారి వెనక వైపు నుండి వచ్చి అతడిని గట్టిగా హత్తుకుని నెమ్మదిగా ఆమె చేతులను పైకి పోనిచ్చి అతని శరీరాన్ని ఇంకాస్త వేడెక్కిస్తూ అతనిలో దాగి ఉన్న కోరికలను బయటకు వచ్చేలా చేస్తోంది శ్రద్ధ. అంతే, ఒక్కసారిగా అతనిలో ఉన్న మన్మధుడు బయటకు లేచాడు అన్నట్లు ఆమెను ముందుకు లాగి గట్టిగా పట్టుకుని ముద్దులతో ముంచెత్తాడు. అద్వైత్ అద్వైత్ అంటూ మత్తుగా గమ్మత్తుగా పిలిచే ఆ పిలుపు ఇంకా కిక్కిచ్చింది అతనికి. అందుకే తను ఏం చేస్తున్నాడో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో కూడా మరిచిపోయేలా మైమరిచిపోయాడు ఆమె కౌగిలిలో. చీకటి మాయమై సూర్యోదయానికి తెరలేపింది. శ్రద్ధ బలవంతంగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తోంది. కానీ చాలా మత్తుగా అనిపిస్తుంది. లేవటానికి ప్రయత్నించింది. దృఢంగా తనపై పడి ఉన్న బరువు ఆమెను కదలనీయటమే లేదు.
ఒక్కసారిగా ఏదో గుర్తుకు వచ్చినట్లు కళ్ళు తెరిచి చూస్తే అదేదో హోటల్ రూమ్లా అనిపించింది ఆమెకు. గబుక్కున లేచి కూర్చోబోయింది. కానీ తన శరీరంపై ఏదో బరువుగా పడి ఉన్నట్లు అనిపించింది. తడిమి చూసిన ఆమెకు అది ఎవరో వ్యక్తి కాలులా అనిపించడంతో ఒక్కసారిగా కెవ్వున అరిచింది. ఆ అరుపుకి ఉలిక్కిపడి లేచాడు ఆ వ్యక్తి. తన వంటిపై బాత్రోబ్ చుట్టి ఉంది. దూరంగా చెల్లా చెదురుగా ఆమె బట్టలు పడి ఉండడం గమనించింది. తన పక్కనే ఉన్న వ్యక్తి కూడా అరకొర బట్టలతో ఉండడంతో రాత్రి జరిగిందంతా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలింది అస్తవ్యస్తంగా. తను ఏం చేసిందో, ఎంత తప్పు జరిగిందో కొంచెం కొంచెంగా అర్థమవుతోంది. కానీ ఆ తప్పు జరిగింది అద్వైత్తోనే కదా అని ఆమె మనసుని నచ్చ చెప్పుకుని ఆలోచిస్తున్నంతలో, ఏంటి మిస్ ఉదయాన్నే పగటి కలలు కంటున్నారా? రాత్రంతా నిద్రపోనీయలేదు, కనీసం ఉదయమైనా పడుకోనీరా అన్న మాటలు వినిపిస్తూనే ఈ గొంతు అద్వైత్ గొంతుకులా లేదే అని చూసింది. అంతే, ఒక్క ఉదుటున బెడ్పై నుండి కిందకు దూకింది శ్రద్ధ. సిగ్గుతో ఆమె శరీరం చచ్చిపోయినట్లుగా అనిపించింది. రాత్రి తాగిన మద్యంలో అద్వైత్ అనుకుని వేరొక వ్యక్తితో తను గడపడం గుర్తుకు వస్తుంటేనే ప్రాణాలు పోతున్నట్టుగా అనిపించింది ఆమెకు. వెంటనే అక్కడి నుండి పారిపోవాలి అనిపించినా తన పరిస్థితి చూసుకుని ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. అతని చూపు తన వైపు సూటిగా తగలడంతో ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన బట్టలు తీసుకుని వాష్రూంలోకి పరుగుపెట్టింది. అవి వేసుకున్నాకే తెలిసింది అప్పటికే ఆ బట్టలు అక్కడక్కడా చిరిగిపోయాయని. కానీ ఇంకొక నిమిషం అక్కడున్నా భరించడం కష్టం అని తన మనసు చెబుతోంది. అందుకే పరుగులాంటి నడకతో అక్కడి నుండి బయటకు వచ్చి గది నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్రద్ధతో, ఆ బట్టలతో అలా వెళ్తే ఎవరైనా తేడాగా చూస్తారు మేడం అన్న అతని మాట పూర్తిగా వినకుండానే పక్కనే సోఫాపై పడి ఉన్న అతని ఓవర్ కోట్ వేసుకుని అక్కడి నుండి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది శ్రద్ధ. అప్పటికే ఆమె కళ్ళు చెమ్మగిల్లి తడిసి ముద్దవుతున్నాయి. ఉదయాన్నే మంజల్ ఫోన్ రింగ్ అవడంతో చాలా మత్తుగా చిరాకు పడుతూ ఎవరు చేశారో కూడా చూడకుండానే కాల్ కట్ చేసింది. మళ్ళీ రింగ్ అవ్వడంతో ఈసారి తిట్టుకుంటూ అలా కళ్ళు మూసుకునే ఫోన్ లిఫ్ట్ చేసింది మంజల్. మంజల్, ఎక్కడున్నారు? శ్రద్ధ ఇంకా ఇంటికి రాలేదు, నీతోనే ఉందా? తను బాగానే ఉంది కదా అన్న మాటలు గంభీరంగా వినిపించేసరికి ఒక్కసారిగా ఫ్యూజ్ ఎగిరిపోయినట్లుగా అయింది మంజల్కి. వాహిని అంటే మీరా అన్న మంజల్తో, శ్రద్ధ నీ దగ్గర ఉంది కదా మంజల్ అన్న వాహిని మాటలు టెన్షన్గా అనిపించాయి. ఏం సమాధానం చెప్పాలో తెలియక సతమతమవుతున్న మంజల్తో, శ్రద్ధ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది, ఏది ఒకసారి ఫోన్ తనకివ్వు మాట్లాడతాను అన్నారు వాహిని. అంతే, చెమటతో తడిసి ముద్దయింది మంజల్. ఇదేంటి, శ్రద్ధ ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి? రాత్రనగా తన కారులో బయలుదేరింది కదా, మరి ఇంతవరకు ఇంటికి చేరకపోవడం ఏంటి? అంటే ఏమైనట్టు అన్న ఆలోచనలో పడింది మంజల్.
హలో మంజల్, నా మాటలు వినిపిస్తున్నాయా నీకు అంటున్న వాహిని మాటలకు, వినిపిస్తోంది ఆంటీ, శ్రద్ధ ఇంకా నిద్ర లేవలేదు, కాసేపట్లో నేనే ఫోన్ చేయిస్తాను అని అప్పటికి ఏదో ఒక అబద్ధం చెప్పి ఫోన్ పెట్టేసింది మంజల్. శ్రద్ధ ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అంటే ఆ ఇడియట్ తన్నేమైనా చేసి ఉంటాడా? అనవసరంగా వాడికి చూపించి తప్పు చేశానా అనుకున్న మంజల్ వెంటనే ఫోన్ చేసింది. అటువైపు వ్యక్తి ఫోన్ not reachable రావడంతో కంగారు మొదలైంది మంజల్లో. నో, ఇక లేట్ చేయకూడదు. ఇప్పుడు కానీ నేను ఇంటికి వెళ్ళి ఆంటీతో మాట్లాడకపోతే మొత్తం అనుమానం నా మీదకు వస్తుంది. అప్పుడు అన్నిటికీ నేనే సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ ఇడియట్ నా కొంప ముంచినట్లున్నాడు అనుకున్న మంజల్ వెంటనే వాహిని ఇంటికి బయలుదేరింది. రాత్రంతా కూతురు రాలేదు అన్న ఆందోళన మంజల్ చెప్పిన సమాధానంతో తగ్గి తన మనసు కాస్త కుదుటపడింది. అంతలోనే పోలీసుల నుండి phone. Red colour Benz car 444 నెంబర్తో సిటీ అవుట్స్కట్స్లో కనిపించింది. ఈ కార్ నెంబర్ మీదే కదా అన్న పోలీస్ ప్రశ్నకు షాక్ అయింది వాహిని. అవును సార్, నాదే. కానీ ఆ కార్ సిటీ అవుట్స్కట్స్కి ఎలా వెళ్తుంది? ఆ కారులో ఉన్న మా అమ్మాయి సిటీలోనే తన ఫ్రెండ్ ఇంట్లో ఉంది అంది వాహిని తన కంగారు బయటకు తెలియనివ్వకుండా. మేడం, ఈ కారు సిటీ అవుట్స్కట్స్లో యాక్సిడెంట్ అయి కనిపించింది. కానీ ఇందులో మనుషులు ఎవరూ లేరు. నెంబర్ని బట్టి మీ అడ్రస్ కనుక్కున్నాం. ఒకసారి వచ్చి చూస్తే కార్ మీదేనా కాదా అని తెలుస్తుంది. అలాగే ఈ కార్ ఎవరు తీశారు, ఎలా యాక్సిడెంట్ అయింది అనే విషయాలకి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది అంటున్న పోలీస్ మాటలకు గొంతుకులో రాయి అడ్డుపడ్డట్టుగా అయింది వాహినికి. కారు యాక్సిడెంట్ అవ్వడమేంటి? అందులో ఉన్న శ్రద్ధ కనిపించకపోవడం ఏంటి? శ్రద్ధ తన దగ్గర ఉందని మంజల్ చెప్పింది కదా, మరి ఇదంతా ఏంటి అన్న కంగారులో సరే కాసేపట్లో నేను వస్తాను అని ఫోన్ పెట్టేసింది వాహిని. హడావిడిగా బయలుదేరిన మంజల్ అప్పటికే శ్రద్ధ ఇంటికి చేరుకుంది. అంత సడన్గా మంజల్ ఒక్కతే ఇంటికి రావడంతో ఏదో జరిగింది అన్న విషయం అర్థమైంది వాహినికి. కానీ ఏం జరిగింది? తనే ప్రాణంగా చూసుకునే శ్రద్ధకేమైనా జరగకూడదు జరిగిందా అనే ఆలోచన కూడా తన గుండెల్లో వేగాన్ని పెంచింది. అంటే ఇంకా శ్రద్ధ ఇంటికి రాలేదా అన్న మంజల్ ప్రశ్న పూర్తిగా వాహిని అయోమయానికి గురిచేసింది. ఏం మాట్లాడుతున్నావు మంజల్? ఇద్దరు కలిసే కదా వెళ్ళారు. తనను జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చి అప్పచెప్పే బాధ్యత నీది అని చెప్పావు కదా, మరి శ్రద్ధ ఇంకా రాలేదని అడుగుతావేంటి అని కంగారుతో పాటు భయం కలగలిపి గట్టిగా ప్రశ్నించారు వాహిని. అంటే అది రాత్రి శ్రద్ధ కాస్త లిమిట్ దాటి తాగుతూ ఉంటే ఆపి నేనే కారులో ఎక్కించాను. కానీ ఫ్రెండ్ దగ్గర నా ఫోన్ ఉండిపోవడంతో లోపలికి వెళ్ళి వచ్చాను. ఇంతలో తన కార్ కనిపించలేదు. శ్రద్ధ ఇంటికి వచ్చి ఉంటుంది అనుకున్నాను అంటున్న మంజల్ వైపు నిప్పులు కురిసేలా చూశారు వాహిని.
మతుండే మాట్లాడుతున్నావా మంజల్? లిమిట్కి మించి డ్రింక్ చేసేంత వరకు నువ్వెందుకు చూస్తూ కూర్చున్నావు? అయినా శ్రద్ధకు డ్రింకింగ్ హ్యాబిట్ లేదు కదా, మరి తను ఎందుకు అంత ఓవర్గా తాగింది? అంటే ఇదంతా నిజం కాదు, కావాలని నువ్వే ఏదో దాస్తున్నావు. ఖచ్చితంగా నువ్వే ఏదో చేశావు. అక్కడ శ్రద్ధ కార్ యాక్సిడెంట్ అయింది అని పోలీసుల నుండి ఫోన్ వచ్చింది. ఇటు చూస్తే నువ్వు శ్రద్ధ నీకంటే ముందే ఇంటికి వచ్చేసిందని చెప్తున్నావు. ఇందులో ఏది నిజం? అసలు నిన్న పార్టీలో ఏం జరిగింది అని రెట్టించిన స్వరంతో గదమాయిస్తూ అడిగారు వాహిని. అయ్యో ఆంటీ, నాకేం తెలియదు ఆంటీ, నన్ను నమ్మండి ఆంటీ ప్లీజ్ అంది మంజల్ ఏడుస్తూ. సరే నాతో రా, స్టేషన్కి వెళ్తే వాళ్ళ ఏం జరిగిందో, ఎక్కడ తప్పు జరిగిందో, ఎవరు తప్పు చేశారో అనేది తేలుస్తారు. కానీ ఒక్క మాట మంజల్, శ్రద్ధకు ఏమైనా జరిగిందా మైండ్ it అని కోపంగా పళ్ళు నూరుతూ బెదిరించారు వాహిని. అంతే, మంజల్కి ముచ్చెమటలు పట్టేశాయి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. Hello listeners, my dear enemy story ఎలా ఉందో విన్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ చాలా అమూల్యమైనవి, సరేనా? మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.